అది షేర్వాలా కూడా లేదు. అది వేసుకుంటే టేస్ట్ అయితే అంత నాకు నచ్చలేదు.
దొన్నే కోడి వేపుడు బిర్యానీ.
ఇదిగోండి, ఇది ఎక్కాలి, ఆ పైనుంచి కిందకి రావాలన్నమాట. సౌండ్ అయితే రావట్లేదు.
ఇది ఇండియాలోనే longest cantilever glass sky walk bridge అంట.
మా వాడి కొద్దిగా టెన్షన్ గా ఉంది కానీ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా థ్రిల్లింగ్.
మ్యాచ్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా జరిగింది. తర్వాత
Hello guys, welcome to our channel. One year back Vizag వెళ్ళాం కదా, ఈ రోజు కూడా వైజాగ్ అయితే వెళ్తున్నాం అనమాట. టైం అయితే ఇప్పుడు ఎగ్జాక్ట్ గా ఫైవ్ ఫిఫ్టీ త్రీ అయింది. ఎగ్జాక్ట్ గా సిక్స్ ఓ క్లాక్ కి చేస్తారంటే లెవెన్ కో లేకపోతే ట్వెల్వ్ కో దిగుతాము. అక్కడ దిగిపోయిన తర్వాత ఇంకా మంచి మంచి లొకేషన్స్ ఏమైనా ఉంటే అవి ఎక్స్ప్లోర్ చేద్దాం. ఫస్ట్ టైం ఫస్ట్ బస్ అయితే ఎక్కుతున్నాము. ఇదిగోండి ఈ బస్సు, ఈ బ్యాక్ సైడ్ ఉంది చూసారా ఆ బస్సు. సో ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం, లెట్స్. ఉంది ఒక త్రీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు అంతే. సామర్లకోట బస్సు అనమాట. ఇదిగోండి కోనసీమ గేట్.
ఇదిగోండి ఇప్పుడే జొన్నాడ బ్రిడ్జ్ ఎక్కాం. ఈ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తున్నప్పుడు ఈ గోదావరిని చూస్తే భలే ఉంటుంది అసలు. చూడండి ఎంత పైకి వచ్చేసిందో.
క్లైమేట్ అయితే కూల్గా ఉంది కానీ వర్షం లేదు. వైజాగ్ వెళ్ళిపోయిన తర్వాత లంచ్ టైంకి దిగుతాం కదా, ఇంకా మంచిగా లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకుని ఏదైనా ఒక ప్లేస్ ఉంటే అక్కడ ఎక్స్ప్లోర్ చేసి నెక్స్ట్ ఇంకా ప్రో కబడ్డీ మ్యాచ్కి అయితే వెళ్ళిపోతాం. వచ్చేసి మనకి seven o'clock eight o'clock start అవుతుంది. చూద్దాం. అసలు నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అంటే లైవ్లో చూడడం, టీవీలో వాటిల్లో చూసా కదా చిన్నప్పుడు. ఈ మధ్యలో అయితే ఈ మధ్యన అయితే ప్రో కబడ్డీ అయితే చూడట్లేదు. అండ్ ప్లేయర్స్ కూడా చేంజ్ అయిపోయారు, నేమ్స్ కూడా తెలియదు.
వెళ్ళే దారిలో ఈ లొకేషన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి అసలు. వైజాగ్ వయ్యా మేము మండపేట అలాగే కాకినాడ మీదుగా వెళ్తున్నాము. వచ్చేసి రామచంద్రపురంలో ఉన్నాం.
టైం అయితే తొమ్మిది పదమూడు అయింది. అన్నవరం వచ్చాం. టిఫిన్ బ్రేక్ అనమాట. వెళ్ళిపోయి ఏదైనా తినేసి నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ అయిపోదాం. డ్రైవర్ సీట్.
ఈ స్నాక్స్ అన్నిటిలో మావాడికి పాలకోవలు బాగా నచ్చి తీసుకున్నాడు.
ఈ స్నాక్స్ తీసుకున్నాం దారిలో తినేసి ఇంకా వైజాగ్ వెళ్ళిపోయిన తర్వాత వైజాగ్లో తినాలన్నమాట లంచ్. బస్సు ఎక్కేద్దాం, ఇంకో ఫైవ్ మినిట్స్లో తీసేస్తారు.
మావాడు షాప్లో పాలకోవ తీసుకున్నాడు కదా, అది అయితే అస్సలు బాగాలేదు. దారిలో వెళ్ళేటప్పుడు ఇలాగ మేము పపాయి తీసుకున్నాము. ఇలా మనం జర్నీ చేసినప్పుడు ఫ్రూట్స్ తీసుకోవడం బెస్ట్.
ఇదిగోండి వచ్చేసాం. ఇంకా వైజాగ్ వైజాగ్ వచ్చేసాం బస్ స్టాప్కి. పన్నెండున్నరకి దింపేస్తానని చెప్పేసి అన్నారు. అప్పటికే లేట్గా స్టార్ట్ అయింది. సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతే ఇంచుమించుగా ఒక సిక్స్ అవర్స్ పైన పెట్టేసింది. ఇప్పుడు టైం ఏమో ఒంటి గంట అయిపోయింది అనమాట. రెస్టారెంట్లు ఎక్కడా కనిపించట్లేదు. ఇంక మొత్తం చుట్టే ఆ పక్కకి వెళ్ళాలి అనుకుంటా ఆపోజిట్. ఇక్కడ అంతా మొత్తం రోడ్డే ఉంది. ఇదిగోండి ఇంకే రెస్టారెంట్కి వెళ్ళిపోతున్నాం. చిక్
మెన్యూ అంతా చూసి నేనైతే దొన్నే కోడి వేపుడు బిర్యానీ అయితే ఆర్డర్ చేశా.
చూద్దాం అసలు ఇక్కడ దొన్నె బిర్యానీ టేస్ట్ ఎలా ఉంటుందో. నేను ఆల్రెడీ హైదరాబాద్లో టేస్ట్ చేశాను కానీ ప్రాపర్ అథెంటిక్ దొన్నె బిర్యానీ టేస్ట్ చేయలేదు.
ఇది నేను ఆర్డర్ చేసిన దొన్నె బిర్యానీ కాదు, ఇది హైదరాబాద్ దమ్ బిర్యానీ అనమాట. మా ఫ్రెండ్ కూడా ఆర్డర్ చేసుకున్నాడు, నేను కూడా టేస్ట్ చేద్దామని చెప్పేసి ప్లేట్లు అయితే వేసుకున్నాను. ఈ లోపట్లోనే దొన్నె బిర్యానీ అయితే వచ్చేసి, ఇదిగోండి దొన్నె కోడి వేపుడు బిర్యానీ.
ఇదిగోండి
దీని ప్రెజెంటేషన్ బాగుంది, నీట్గా ఫ్రై పీసెస్లో ఇలా కింద రైస్ అండ్ ఎగ్ వేసి ఇచ్చారు.
ఇది
కూడా డిఫరెంట్గా అరిటాకుతో చేసిన బుట్టతో అయితే వేసిచ్చారు. అందుకే నాకు ఈ ప్రెజెంటేషన్ బాగా నచ్చింది.
లంచ్ అయిపోయింది. ఇప్పుడు ప్లానింగ్ ఏంటంటే కైలాసగిరి వెళ్ళి అక్కడ చెక్ చేసిన గ్లాస్ బ్రిడ్జ్ అయితే చూడడానికి వెళ్తున్నాము. ఇంకా ఓపెన్ చేస్తారో లేదో తెలీదు. సో ఓపెన్ చేస్తే అది ఎక్స్ప్లోర్ చేద్దాం, లేకపోతే కైలాసగిరి వెళ్ళి నెక్స్ట్ తెన్నేటి పార్క్ వెళ్ళి నెక్స్ట్ మనం కబడ్డీ మ్యాచ్ అయితే వెళ్ళిపోవాలి. ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో let's Rapido book చేసుకుని ఆటో మీద వెళ్తున్నాం అనమాట కైలాసగిరి. ఫుడ్ గురించి వస్తే మేమైతే ఏమీ ఏం చూడకుండా వచ్చేసాం. డైరెక్ట్ ఇక్కడ దగ్గరలో ఏమన్నా బిర్యానీ తిందామని. ఫస్ట్ ఒక చోట కనిపించింది బిర్యానీ, కాకపోతే ఎందుకో బాగా బాగా అనిపించలేదు. ఇంకొంచెం ఎదరగా వస్తే కనిపించింది అనమాట చిక్పేట దొన్నె బిర్యానీ అని. అక్కడ ట్రై చేసాం. అంటే దొన్నె బిర్యానీ ఒకటి, నెక్స్ట్ హైదరాబాద్ దమ్ బిర్యానీ ఆర్డర్ చేసాం. ఫస్ట్ హైదరాబాద్ దమ్ బిర్యానీ తీసుకొచ్చారు, అది టేస్ట్ అయితే చాలా బాగుంది. దొన్నె బిర్యానీ టేస్ట్ విషయానికి వస్తే బాగానే ఉంది, పీసెస్ తో టేస్ట్ అయితే బాగుంది. నెక్స్ట్ వాళ్ళు ఒక షేర్వా టైప్ ఇచ్చారు అనమాట, అది షేర్వాలా కూడా లేదు. అది వేసుకుంటే టేస్ట్ అయితే అంత నాకు నచ్చలేదు. ఓవరాల్ గా బిల్ వచ్చేసి ఒకటి టూ థర్టీ రూపీస్, నెక్స్ట్ ఇంకోటి టూ సెవెంటీ రూపీస్ ఎంత అయింది.
ఒంటి గంట నలభై మూడు అయింది టైం ఇప్పుడు. కరెక్ట్గా మేము కైలాసగిరి వచ్చేటప్పటికి టూ ఓ క్లాక్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా పైకి వెళ్ళిపోదాం. పైకి వెళ్ళే ముందు బయట అయితే మనం టికెట్ తీసుకోవాలి. టెన్ రూపీస్ ఎంతో ఛార్జ్ చేస్తారు. ఇంక ఇక్కడ టికెట్ తీసుకుని ఎదరికి వెళ్తే మనకి మెట్ల మీద నుంచి వెళ్ళే దారి ఒకటి, అలాగే రోప్వే ఉంటుంది. రోప్వే టికెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా.
మెట్ల మీద నుంచి కూడా వెళ్ళిపోవచ్చు, కాకపోతే లాస్ట్ టైం వచ్చినప్పుడు రోప్ వే ఎక్కలేదు, మిస్ అయిపోయాను. సో ఈసారి రోప్ వే ఎలా ఉంటుందో చూద్దాం ఎక్కేసి. Let's go. లేదండి ఇదిగోండి. సో టికెట్స్ అయితే తీసుకున్నాం, చూద్దాం. అసలు ఇప్పటి వరకు ఎప్పుడు ఎక్కలేదు రోప్ వే, ఫస్ట్ టైం ఎక్కుతున్నాం అనమాట. ఏదో డిఫరెంట్గా ఉంది పైనుంచి ఎక్కాలని. వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు టికెట్. నార్మల్గా మేము ర్యాపిడో ఆటో బుక్ చేసుకున్నాం, కానీ పైకి అయితే వెళ్ళదంట. మ్యాక్సిమం పైకి వెళ్ళడానికి నార్మల్గా మీరు ఏ బైకో కానీ లేకపోతే క్యాబ్ కానీ బుక్ చేసుకోవడం బెస్ట్ అనమాట. అందరూ లైన్లో నిల్చున్నారు. ఇదిగోండి ఎలా ఉంటుంది. ఫస్ట్ టైం ఎక్కుతాం పైకి అంటే ఎక్కుతాం అనమాట. ఇక్కడ నుండి మాత్రం ఈ బీచ్ వ్యూ కానీ సిటీ వ్యూ కానీ చాలా బాగుంది. ఇదిగోండి ఇది ఎక్కాలి, ఆ పైనుంచి కిందకి రావాలన్నమాట. ఆ పైన ఉన్న చూడండి ఎలా అవుతుందో. టికెట్ చేసుకుని మనకి లోపు అది వచ్చే లోపు తీసుకున్నప్పుడు ఎలా అది ఫైనల్ ఎక్కేసాం. చూసుకోవాలి ఎలా ఉంది బ్యాక్ సైడ్. చూడడానికి అలా ఉంది కానీ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా థ్రిల్లింగ్ ఉంది కొద్దిగా.
ఉంది. ఇదిగోండి మెయిన్ రోడ్ చూడండి, కార్స్ ఏమన్నా వస్తే ఇలా. ఇదిగోండి ఇంకా వచ్చేసాం. ఓహో అయ్య బాబోయ్, ఏదో అనుకున్నాం కానీ మధ్యలో కొద్దిగా భయం వేసింది. ఫైనలీ ఇంకా కైలాసగిరి అయితే రీచ్ అయిపోయాం. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఎక్కుతాం కదా, అదే మొత్తం చెవులు అయితే మొత్తం నాకు సౌండ్ అయితే రావట్లేదు.
పైకి వచ్చేసిన తర్వాత పైనుండి వ్యూ చూస్తుంటే చాలా బాగుంది. ఈ రోప్ వే నుండి ఇవి వెళ్తుంటే చూడండి ఎలా ఉందో.
ఇదిగోండి ఇది ఒక ట్రైన్ ఎక్స్పీరియన్స్. ఈ చుట్టూ కైలాసగిరి అంతా తీసుకెళ్ళి చూపిస్తారు. దీని tickets one seventy one seventy rupees అంట.
పదండి ఇప్పుడు ఎంట్రన్స్లో ఉన్నాం. గ్లాస్ బ్రిడ్జ్ వెతకాలి ఎక్కడుందో ఈ కైలాసగిరిలోని. ఈ లోపు ఇక్కడ జిప్ లైన్ ఇవన్నీ ఉన్నాయి, ఇవి కూడా చూద్దాం. ఈ వ్యూ ఆల్రెడీ మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపించా కదా, అంటే నైట్ టైం వచ్చినప్పుడు చూపించాను. ఇప్పుడు ఈవినింగ్ టైం అనమాట. ఈవినింగ్ టైం కూడా కాదు, త్రీ అవుతుంది. ఇక్కడ నుండి వ్యూ చూడండి ఎలా ఉందో. ఇదంతా ట్రాక్, ఇందాక ట్రైన్ చూపించా చూసారా, ఆ ట్రైన్ అంతా ఎలా వెళ్తుంది.
కైలాసగిరికి వస్తే ఫస్ట్ రోప్ వే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ సైక్లింగ్ ఒకటి ఉంది. సైక్లింగ్ అయితే మరి టైం కుదిరితే వెళ్తాం, లేకపోతే లేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వాకింగ్ బ్రిడ్జ్ ఒకటి. నైట్ వ్యూ కూడా బాగుంటుంది, మార్నింగ్ ఉంటుంది అండ్ నెక్స్ట్ ఈవినింగ్ బాగుంటుంది అనమాట. నైట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కిందకి వెళ్ళిపోదాం వాకింగ్ బ్రిడ్జ్ దగ్గరికి.
బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళే ముందు ఇంకొక వ్యూ ఉంటుంది, అది చూపిస్తాను. ఎదర హార్సెస్ కూడా ఉన్నాయి, హార్స్ రైడ్స్ కూడా ఉన్నట్టు ఉన్నాయి. ఈ పక్కన ఏంటంటే చిన్నపిల్లలకి ఇలాగ అమ్యూజ్మెంట్ పార్క్ టైప్లో ఉంది. ఇలా మంచిగా చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు ఇలాంటి పార్క్లోకి తీసుకువెళ్తే. ఇక్కడ నుండి వ్యూ చూడండి ఎలా ఉందో, ఎదరు ఉంటుందన్నమాట అసలైన వ్యూ.
ఇదంతా మొత్తం మంచిగా ఫొటోస్ అవి తీసుకోవడానికి బాగుంటుంది అన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను గ్లాస్ బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నాను.
ఇదిగోండి రీసెంట్గా బిల్డ్ చేసిన ఈ గ్లాస్ బ్రిడ్జ్ వచ్చేసి మన కైలాసగిరి welcome board ఉంటుంది కదా, welcome board కొద్దిగా ఫ్రంట్కి వస్తే ఉంటుంది. ఈ గ్లాస్ బ్రిడ్జ్ ప్రత్యేకత ఏంటంటే ఇది ఇండియాలోనే longest cantilever glass sky walk bridge అంట.
ఇది మా వాడు కొద్దిగా టెన్షన్గా ఉన్నాడు, కాకపోతే నాకు టెన్షన్ హైట్స్ అంటే కిందకి చూడకూడదు అంట. చూసుకో, కిందకి చూడకుండా నడుచుకుంటూ వెళ్తే మొత్తం ఈ వ్యూ కానీ ఇదంతా చాలా బాగుంది. కాకపోతే కొద్దిగా భయం అయితే వస్తుంది. మంచి ఎక్స్పీరియన్స్ అనమాట ఇక్కడ రావడం. ఈ కింద నుండి చూస్తే కొద్దిగా టెన్షన్ వస్తుంది. ఫ్రంట్కి వెళ్ళి కొద్దీ మనకి హైట్ పెరుగుతూ ఉంటుంది అనమాట. స్టార్టింగ్లో నార్మల్గా స్టార్ట్ అవుద్ది కానీ ఇంకా కైలాసగిరిలో మనం స్కై రోపు అదొకటి, సైక్లింగ్ ఒకటి, ఇది కూడా ఒక మన బకెట్ లిస్ట్లోకి అయితే యాడ్ చేసుకోవచ్చు వైజాగ్ వచ్చినప్పుడు.
ఈ బ్రిడ్జ్ మీద మనం నడుస్తున్నప్పుడు కింద వ్యూ కనిపిస్తూ ఉంటుంది. మొత్తం ఈ ఎండ్ వరకు వెళ్ళి చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో అసలు ఇక్కడ నుండి వ్యూ. ఈ స్కై వాక్ బ్రిడ్జ్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు, ఇంకొన్ని డేస్లో అయితే ఓపెన్ అయిపోద్దంట. ఇదిగోండి ఈ బ్రిడ్జ్ ఎండ్ వ్యూ చూడండి ఎలా ఉందో.
ఇప్పుడు నెక్స్ట్ మనం ప్రో కబడ్డీ లీగ్ స్టార్ట్ అయిపోద్ది, అక్కడికి వెళ్ళి చూద్దాం. కైలాసగిరి వ్యూ పాయింట్ అది చూస్తాం కదా, first time pro kabaddi league అయితే చూస్తున్నాం అనమాట ఇండోర్ స్టేడియంలో. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా విశ్వనాథ్ ఇండోర్ స్టేడియం దగ్గర అయితే ఉన్నాం. కైలాసగిరి నుంచి ఒక టెన్ టు లెవెన్ కిలోమీటర్స్ అనమాట. నేను ఈ ప్రో కబడ్డీ మ్యాచ్ కోసం వచ్చాం సిక్స్ ఓ క్లాక్కి, కాకపోతే క్రౌడ్ ఫుల్ అయిపోద్ది. మేము టూ డేస్ బ్యాక్ తీసుకున్నాం టికెట్. టీ షర్ట్స్ అవి వస్తున్నారు అనమాట స్పాన్సర్స్. స్టేడియంలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఫస్ట్ టైం అనమాట. ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది. లోపల ఎయిర్ కండిషనర్ ఏమి ఉండవు అనుకున్నాం కానీ అన్నీ ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో. ఇంకా ఎవరు రాలేదు, చూద్దాం అసలు ఎలా జరుగుతుంది. కెమెరాస్.
ఇదిగోండి మన తెలుగు టైటన్స్ టీం అయితే ఎంటర్ అయిపోయింది. ఇదిగోండి ఆడియన్స్ మొత్తం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు మ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందని చెప్పి. ఇక్కడ రెడ్ లైట్ వెలుగుతుంది కదా, do or die ride, కాకపోతే అది మిస్ అయిపోయింది మన వాళ్ళు. నెక్స్ట్ అయితే సూపర్ ట్యాకిల్ చేద్దాం అనుకున్నారు కానీ కుదరలేదు. ఎలాగైతే మన తెలుగు టైటన్స్ అయితే విన్ అయిపోయింది మ్యాచ్. మ్యాచ్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా జరిగింది. తర్వాత జరిగిన పూనేరి పల్టన్స్ అండ్ ఢిల్లీ మ్యాచ్ కూడా బాగా జరిగింది. కాకపోతే ఈ వీడియోస్ అయితే నేను ఎక్స్ప్లోర్ చేసే కానీ పెట్టడానికి ఉండదు, ఎందుకంటే యూట్యూబ్ కాపీరైట్ అయితే వస్తుంది. మంచిగా ఎంజాయ్ చేసాం ఈ ప్రో కబడ్డీ మ్యాచ్ అయితే. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా బాగుంది. ఇంకా మ్యాచ్ వేసుకుని ఆ రోజు నైటే మధ్యలో ఒక రెస్టారెంట్లో ఫుడ్ తినేసి ఇంకా ఇంటికి తిరిగి రిటర్న్ అయితే అయిపోయాం. That's it for today guys. Video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.